Hello friends, post market రిపోర్ట్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈ వారం మొత్తం మీద మార్కెట్స్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్లయితే మొదటి రెండు రోజులు గ్రీన్లో క్లోజ్ అయింది. లాస్ట్ త్రీ డేస్ కూడా సెల్లింగ్ ప్రెషర్లో ఉంది. ఈరోజు మార్కెట్లో వోలటాలిటీ అనేది సిగ్నిఫికెంట్గా కనపడింది. ఎందుకంటే ఫ్రెండ్స్, సంజయ్ మల్హోత్రా గారు ట్వంటీ ఫైవ్ బేసిస్ పాయింట్స్ అనేది కట్ చేయడం జరిగింది, రేట్ కట్ అనేది ఇవ్వడం జరిగింది ఆర్బీఐ. దాన్ని ఉద్దేశించి మార్కెట్లో ఏంటంటే వోలటాలిటీ అనేది ఎక్కువగా కనిపించింది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ కొన్ని రిస్క్ ఉన్నాయి, కొన్ని సెక్టార్స్ బెనిఫిట్ తీసుకుంటాయి అని చెప్పేసి చెప్పుకున్నాం. ముఖ్యంగా మనం అబ్జర్వ్ చేసినట్టయితే మెటల్స్ ఈరోజు షైన్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ మధ్యకాలంలో అండర్ పర్ఫామ్ చేస్తూ ఉన్నాయి. బట్ రేట్ కట్ ఎప్పుడైతే అనౌన్స్ చేయడం జరిగిందో, ఓకే, సో ఎకనామీ అనేది కొంత బూస్ట్ అవుతుంది కాబట్టి ఆ యొక్క సెంటిమెంట్తో మెటల్స్లో సిగ్నిఫికెంట్గా రికవరీ అనేది కనిపించింది. అయితే P S U bank, consumer goods, media entertainment and of course Nifty oil and gas under under ప్రెషర్లో ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈరోజు జరిగిన ఆర్బీఐ మానిటరీ పాలసీ కమిటీ దాని మీటింగ్ నుంచి కొన్ని కీ పాయింట్స్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే, అయితే ఫ్రెండ్స్ మార్కెట్ అయితే కొద్దిగా డిసప్పాయింట్గా ఉంది. దానికి గల కారణాలు ఏంటి అనేది చూద్దాం. బేసికల్గా ఏంటంటే ట్వంటీ ఫైవ్ బేసిస్ పాయింట్స్ అయితే ఎక్స్పెక్ట్ చేశారు. సో ప్రీవియస్గా six point five percent interest ఉండేది, ఇప్పుడు సిక్స్ పాయింట్ టూ ఫైవ్ అంటే ట్వంటీ ఫైవ్ బేసిస్ పాయింట్స్ అయితే ఎక్స్పెక్ట్ చేసిన విధంగా తగ్గించారు. బట్ ఏంటంటే మార్కెట్ ఏం ఎక్స్పెక్ట్ చేసిందంటే నెక్స్ట్ అంటే నెక్స్ట్ రేట్ కట్ ఎలా ఉంటుంది, ఓకే ఇంకా తగ్గిస్తారు, ఇలా చెప్తే బాగుండేది అనేది ఎక్స్పెక్ట్ చేశారనమాట. ఎందుకంటే కార్పొరేట్ కంపెనీస్ ఏంటంటే ఫర్దర్గా వాళ్ళ లోన్ బుక్ని ప్లాన్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అది జరగలేదు. ఇక రెండవది వచ్చేసరికి రేట్ కట్ అయితే చేశారు, బట్ బ్యాంక్స్లో లిక్విడిటీని సపోర్ట్ చేస్తూ ఎటువంటి మెజర్మెంట్స్ అనేది తీసుకోలేదన్నమాట. లైక్ క్యాష్ రిజర్వ్ రేషియోస్ తగ్గించవచ్చు, లేదంటే ఏంటంటే ఆర్బీఐ గవర్నమెంట్ బాండ్స్ అనేది బై చేసి ఓకే సో లిక్విడిటీ సపోర్ట్ చేయొచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఎన్బిఎఫ్సిస్ కూడా క్రూషియల్ రోల్ అనేది ప్లే చేస్తాయి అనమాట లెండింగ్ బిజినెస్లో. వాళ్ళకు కూడా is terms అనేది కూడా కొద్దిగా టర్మ్స్ అండ్ కండిషన్స్ కొంచెం ఈజ్ చేయటం, అంటే ఈజీగా చేయటం, ఇలాంటి మెజర్మెంట్స్ ఏం తీసుకోలేదు కాబట్టి మార్కెట్స్ అనేది కొద్దిగా డిసప్పాయింట్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఆర్బీఐ ఏం చేసిందంటే జీడిపిని కూడా ఫోర్కాస్ట్ చేసింది, అంటే ప్రెడిక్ట్ చేసింది. So financial year twenty twenty సిక్స్కి six point seven five percent ఉంటుందని చెప్పేసి చెప్తుంది. అదేవిధంగా క్వార్టర్ వన్ కానీ చూసుకున్నట్టయితే సిక్స్ పాయింట్ సెవెన్ ఉండొచ్చు, క్వార్టర్ టూకి seven percent, quarter three quarter ఫోర్కి సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంటుందని చెప్పేసి ఒక అంచనా వేయటం అనేది జరిగింది. అదేవిధంగా రూరల్ డిమాండ్ అనేది సిగ్నిఫికెంట్గా స్ట్రాంగ్గా ఉందని చెప్పేసి చెప్పడం, at the same time urban demands వచ్చేసరికి కొద్దిగా మిక్స్డ్గా ఉంది, అంటే స్టిల్ ఏంటంటే అర్బన్ డిమాండ్ అనేది ఇంకా పుంజుకోలేదని చెప్పేసి అర్థం అనమాట. అదేవిధంగా ట్యాక్స్ రిలీఫ్ ఇచ్చింది కాబట్టి యూనియన్ బడ్జెట్లో దానివల్ల అగ్రికల్చర్ యాక్టివిటీ బూస్ట్ అయ్యి హౌస్ హోల్డ్ కన్జంప్షన్ పెరిగే అవకాశం ఉందని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. హయ్యర్ యూటిలి కెపాసిటీ యూటిలైజేషను, రోబస్ట్ ఎక్స్పాన్షన్ జరుగుతూ ఉంది, అండ్ గవర్నమెంట్ పాలసీస్ కూడా సపోర్ట్ చేస్తూ ఉంటాయి. ఇవన్నీ కలిపి ఇన్వెస్ట్మెంట్ గ్రోత్ జరగడానికి కూడా పాసిబిలిటీస్ ఉన్నాయని చెప్పేసి మెన్షన్ చేశారు. ఇక రిస్క్ ఫ్యాక్టర్స్ గురి గురించి కూడా మాట్లాడటం అనేది జరిగింది. గవర్నర్ గారు ఏం చెప్పారంటే గ్లోబల్ ఫైనాన్షియల్ మార్కెట్స్ నుంచి రిస్క్ ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంట్లో మనం చూసుకున్నట్టయితే ఎక్సెసివ్గా వాలటాలిటీ అనేది కనిపిస్తుంది. అంటే ఒక స్థిరంగా లేదనమాట, ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంది. ఎందుకంటే ట్రేడ్ పాలసీస్ అనేవి చేంజ్ అవుతున్నాయి. ముఖ్యంగా ట్రంప్ గారు గెలిచిన తర్వాత ఈ ట్రేడ్ వార్ అనేది జరుగుతుంది కాబట్టి ఎప్పటికప్పుడు ఏంటంటే సమీకరణాలు మారిపోతూ ఉన్నాయి. దీనివల్ల డాలర్ కావచ్చు, వేరే other countries currencies, Indian rupee ఇవన్నీ కూడా చాలా వోల్టైల్గా ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే ఒక సస్టైన్ బిజినెస్ అనేది తీసుకురావడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఆర్బీఐ ఏం చేసిందంటే ఫారెక్స్ ఇంటర్వెన్షన్ కూడా తీసుకుందనమాట. అంటే క్రాస్ సెల్లింగ్ చేయడం అండ్ అవసరమైతే సెల్ చేయడం, షార్ట్ సెల్ చేయడం ఇట్లా కూడా చేసింది. ఏది other country currencies like dollar ఇండెక్స్ని కానీ అలాగా, ఎందుకంటే రూపాయిని స్టేబుల్ చేయాలని చెప్పేసి. But twenty twenty four peak నుంచి మనం కానీ క్యాలిక్యులేట్ చేసుకున్నట్టయితే రూపాయి అనేది ఫోర్ పాయింట్ వన్ పర్సెంట్ అనేది తగ్గిపోయిందన్నమాట ఇప్పటికీ. సో అంటే ఇవన్నీ చేసినప్పుడు కూడా వాలటాలిటీ మాత్రం తగ్గట్లేదు. దానికి తోడు ఎఫ్ఐఎస్ సెల్లింగ్ కూడా వన్ ఆఫ్ the reason అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే రేట్ కట్ అనేది ఇవ్వడం జరిగింది కదా, సో ఏ సెక్టార్స్ బెనిఫిట్ తీసుకుంటాయి అంటే ఓవరాల్గా ఏం జరిగింది అనేది మనం తీసుకున్నట్టయితే ముఖ్యంగా రేట్ కట్ జరిగినప్పుడు బ్యాంక్స్ కానీ real estate, autos, consumer durables అనేది కొద్దిగా సెన్సిటివ్గా ఉంటాయి అనమాట. దానికి బాగా రియాక్ట్ అవుతాయి. సో ఈరోజు మార్కెట్స్ అనేది మనం తీసుకున్నట్టయితే అంత సిగ్నిఫికెంట్గా అంటే ఆ న్యూస్ని పాజిటివ్గా తీసుకున్నట్టు మనకు పెద్దగా కనిపించలేదు. బట్ ఇది పాజిటివే డెఫినెట్గా. అయితే ఫ్రెండ్స్, ట్యాక్స్ రిలీఫ్ అనేది ఆల్రెడీ బడ్జెట్లో ఇచ్చారు అండ్ ఇంట్రెస్ట్ రేట్ కూడా తగ్గినాయి కాబట్టి క్రెడిట్ గ్రోత్ అనేది పెరగడానికి ఆస్కారం ఉంది. అంటే లోన్స్ తీసుకునే వాళ్ళ సంఖ్య పెరిగే అవకాశం ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఓ రకంగా ఏంటంటే బిజినెస్ బాగానే ఉంటుంది అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ముఖ్యంగా consumer durables, autos and real estate sector అనేది ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో అవుట్ పర్ఫామ్ చేసే అవకాశం ఉంది, ఎందుకంటే రేట్ కట్ వల్ల. బట్ అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఒక కాషన్ అనేది ఉంది. ఎందుకంటే కొన్ని స్టాక్స్ అంటే మెటీరియలైజ్ అవ్వడం అంటే ఈ రిఫ్లెక్ట్ అవ్వకముందే ముందుగానే పెరిగిపోవడం జరిగింది. ఓవర్ వాల్యుయేషన్స్ అంటాం కదా, అట్లా జరిగింది. అందుకని వెరీ స్పెసిఫిక్గా ఏంటంటే మనం స్టాక్ అనేది సెలెక్ట్ చేసుకోవాలని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. అండ్ బ్యాంక్స్ విషయానికి వచ్చేసరికి చాలా రీజనబుల్ ప్రైసెస్లో అయితే అవైలబుల్ ఉన్నాయి, పిఎస్యూస్ కావచ్చు, ప్రైవేట్ బ్యాంక్స్ కావచ్చు. సో అందుకని వాటిలో ఏదైనా ఆపర్చునిటీ ఉంటే కూడా మనం ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అనేది ఇక్కడున్న కాన్సెప్ట్ అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. అది ఫ్రెండ్స్, మెటల్ స్టాక్స్ చెప్పుకున్నాం కదా, టాటా స్టీల్ కావచ్చు, జిందాల్ స్టీల్ పవర్ లిమిటెడ్ ఇవన్నీ కూడా టూ టు ఫోర్ పర్సెంట్ దాకా ఈరోజు ర్యాలీ అనేది కనబరిచినాయి. రియాలిటీకి సంబంధించిన సెక్టార్ కూడా దాంట్లో ముఖ్యంగా లోదా కానీ గోద్రేజ్ ప్రాపర్టీస్ అయితే ఆల్మోస్ట్ త్రీ పర్సెంట్ దాకా పైకి వెళ్ళటం అనేది జరిగింది. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇక్కడ రేట్ కట్ అనేది జరిగింది అనుకోండి, ఇప్పుడు కొత్తగా ఎవరైనా లోన్స్ తీసుకుంటున్నారు, హౌస్ లోన్స్ ఇలాగా లేదా ప్రాపర్టీ లోన్స్, డెఫినెట్గా ఏంటంటే తక్కువ వడ్డీకి రావడం జరుగుతుంది. ఓకే, ఇంట్రెస్ట్ రేట్ అనేది. అందుకని ఈ యొక్క సెక్టార్ అయితే కొంచెం కేస్ సెన్సిటివ్ అనమాట, ఇది ఇంట్రెస్ట్ సెన్సిటివ్ ఇది. అందుకని ఆ సెక్టార్ అనేది సిగ్నిఫికెంట్గా రైజ్ అయింది. గల్ఫ్ ఆయిల్ షేర్స్ వచ్చేసరికి సెవెన్ పర్సెంట్ దాకా పెరగడం అనేది జరిగింది. వీళ్ళ యొక్క నెట్ ప్రాఫిట్ అనేది తీసుకున్నట్టయితే ట్వంటీ టూ పర్సెంట్ దాకా ఇంక్రీజ్ అయింది. వోక్హార్డ్ లిమిటెడ్ ఈ షేర్ అనేది నెగిటివ్లో ఉంది. అయితే ఫ్రెండ్స్, దీని ఏంటంటే విశేషం, ప్రీవియస్గా ఈ స్టాక్లో అంటే ఈ company eighty three crores loss అనేది అనౌన్స్ చేసింది. ఇది లాస్ట్ ఇయర్ ఇదే క్వార్టరు.
బట్ ఈసారి ఏంటంటే ఫోర్టీన్ క్రోర్స్ అనేది రావడం జరిగింది. ఇది సిగ్నిఫికెంట్ కంబ్యాక్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు కంపెనీకి. అండ్ అగైన్ ఏంటంటే ఎవరైతే ప్రాఫిట్లో ఉన్నారో వాళ్ళు ప్రాఫిట్ బుకింగ్ చేసుకుంటున్నారు. అండ్ ఈ stock fifty two week high దగ్గర కూడా ట్రేడ్ అవుతుంది. భారతీయ ఎయిర్టెల్ షేరు చూస్తే ఫైవ్ పర్సెంట్ దాకా పెరగడం జరిగింది, ఎందుకంటే వీళ్ళకి మంచి రిజల్ట్స్ అనేది రావడం జరిగింది. రామ్కో సిమెంట్ షేర్ వచ్చేసరికి పడిపోవడం జరిగింది, ఎందుకంటే క్యూ త్రీ రిజల్ట్స్ అనేది అంతగా ఎక్స్పెక్ట్ చేసినంత రాలేదు. పీజీ ఎలక్ట్రోప్లాస్ట్ ఈ షేర్స్ అయితే సిక్స్ పర్సెంట్ దాకా పెరగడం జరిగింది, ఎందుకంటే క్యూ త్రీ రిజల్ట్స్ అనేది బాగున్నాయి. And Cochin ship yard share అనేది ఫైవ్ పర్సెంట్ దాకా పడిపోవడం అనేది జరిగింది ఫ్రెండ్స్, ఎందుకంటే ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ అనేది చూసుకున్నట్టయితే ఇయర్ ఆన్ ఇయర్ కంపారిజన్లో ట్వంటీ సెవెన్ పర్సెంట్ అనేది డ్రాప్ అయింది. ఇండస్ టవర్స్ ఈ మధ్యకాలంలో సిగ్నిఫికెంట్గా రైజ్ అవుతున్న కంపెనీ ఇది. ఈరోజు కూడా త్రీ పర్సెంట్ అనేది పెరగడం జరిగింది, ఎందుకంటే వీళ్ళు భారతీ ఎయిర్టెల్ కానీ భారతీ ఎక్సా కానీ మొబైల్ సైట్స్ కానీ వాటిని ఏంటంటే వీళ్ళు అక్వైర్ చేసుకున్నాం అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఇక ఐపీఓస్ విషయానికి వచ్చేసరికి యాంవిల్ హెల్త్ కేర్ అనేది ఐదో తారీఖు ఓపెన్ అయింది, ఏడో తారీఖు ఈరోజు క్లోజ్ అయిపోయింది. Five point two six nine times over subscription జరిగింది. దీనికి మనం అప్లై చేసుకోవాలంటే ఒక లక్ష ఇరవై ఆరు వేల రూపాయలు అనేది అవసరం అవుతుంది. అదేవిధంగా can enterprises limited అనేది కూడా ఐదో తారీఖు ఓపెన్ అయింది, ఏడో తారీఖు ఈరోజు క్లోజ్ అయిపోయింది. ఫోర్ టైమ్స్ ఓవర్ సబ్స్క్రిప్షన్ కనిపిస్తుంది. ఇది కూడా ఎస్ఎంఈ కేటగిరీకి సంబంధించింది. దీనికి అప్లై చేసుకోవాలంటే ఒక లక్ష పన్నెండు వేల రూపాయలు అనేది అప్రాక్సిమేట్గా అవసరం అవుతుంది. అనదర్ ఎస్ఎంఈ కేటగిరీకి సంబంధించిన సోలారియం గ్రీన్ ఎనర్జీ అనేది ఆరో తారీఖు ఓపెన్ అయింది, పదో తారీఖు క్లోజ్ అవుతుంది ఫ్రెండ్స్. అయితే దీంట్లో one point three seven times over subscription జరిగింది. దీనికి అప్లై చేయాలంటే కూడా ఒక లక్ష ఎనిమిది వేల రూపాయలు అనేది అవసరం అవుతుంది. ఇక ఎస్ఎంఈ కేటగిరీకి సంబంధించిన రెడీమిక్స్ కన్స్ట్రక్షన్ మెషినరీ అనేది కూడా ఐపీఓకి ఆరో తారీఖు వచ్చింది, పదో తారీఖు క్లోజ్ అవుతుంది. దీనికి అప్లై చేయాలంటే కూడా మనకి ఒక లక్ష ఇరవై ఒక్క వేలు అనేది అవసరం అవుతుంది. సబ్స్క్రిప్షన్ మాత్రం ఓవర్ సబ్స్క్రిప్షన్ అనేది కనిపిస్తుంది. సో ఓపెన్ ఇంట్రెస్ట్ ఎలా ఉంది అనేది మనం చూసుకున్నట్టయితే పుట్ కాల్ రేషియో ప్రకారం అయితే స్టిల్ కొద్దిగా బేరిష్ సెంటిమెంట్ అనేది నిఫ్టీలో కనిపిస్తుంది. అండ్ బ్యాంక్ నిఫ్టీలో కూడా పుట్ కాల్ రేషియో ప్రకారం పాయింట్ ఎయిట్ ఫైవ్ అనేది కనిపిస్తుంది అనమాట. సో ఎనీహౌ ఫ్రెండ్స్, వీటి గురించి అయితే మనం మాట్లాడట్లేదు. ఇండియన్ విక్స్ అనేది ప్రస్తుతానికి మనకి three point four six percent అనేది డ్రాప్ అయింది. ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ మనం తీసుకున్నట్టయితే ప్రస్తుతానికి కొద్దిగా పాజిటివ్గా అయితే రికవర్ అయింది అని చెప్పేసి చెప్పొచ్చు. డాలర్ ఇండెక్స్ వచ్చేసరికి కొద్దిగా ప్రెషర్లో ఉన్నట్టు క్లియర్గా తెలుస్తూ ఉంది. మొత్తం మీద ఈ మంత్లో మనం చూసుకున్నట్టయితే ఒకటి వచ్చేసరికి ఆర్బీఐ ఇంట్రెస్ట్ రేట్ తగ్గించడం జరిగింది. ఇది పాజిటివ్గానే మనం కన్సిడర్ చేసుకోవచ్చు ఓవరాల్గా బ్రాడర్ పిక్చర్లో. రెండోది వచ్చేసరికి కొంత ట్యాక్స్ రిలీఫ్ కూడా ఇవ్వడం జరిగింది యూనియన్ బడ్జెట్ నుంచి. ఈ రెండింటిని కంబైన్ చేసుకొని చూసుకుంటే ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి కూడా గ్రోత్ ఉండే అవకాశం ఉంది. అయితే ఈ రేట్ కట్కి సెన్సిటివ్గా ఉండే సెక్టార్స్ ఉన్నాయి, లైక్ రియల్ ఎస్టేట్ కానీ, బ్యాంకింగ్ కానీ, కన్జ్యూమర్ డ్యూరబుల్స్ కానీ అండ్ ఆటోస్ కానీ. వీటిల్లో ఏంటంటే స్టాక్స్లో స్పెసిఫిక్ యాక్షన్ అనేది మనం ఐడెంటిఫై చేసి దాంట్లో ఇన్వెస్ట్ చేస్తే కూడా probably next one year one and half ఇయర్లో మంచి రిటర్న్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎనీహౌ టెంపరీగా ఏంటంటే మార్కెట్లో వోల్టైల్గా ఉంది, ఎందుకంటే ఈ యొక్క ట్రేడ్ వార్ అనేది వీటి వల్ల అండ్ రూపీ కూడా డిప్రిషియేట్ అవుతూ ఉంది కాబట్టి రూపీ డిప్రిషియేషన్ వల్ల IT sector స్ట్రాంగ్గా ఉంది. But at the same time import చేసుకుంటున్నాయి కానీ అండ్ నెక్స్ట్ ఏంటంటే చైనా వల్ల ఏదన్నా ఇంపాక్ట్ కూడా జరిగితే నెగిటివ్గా మెటల్స్ అండర్ ప్రెషర్లో ఉండే అవకాశం ఉంది. కొన్ని ఛాలెంజెస్ ఉన్నాయి, కొన్ని పాజిటివ్గా ఉన్నాయి. సో ఏంటంటే మనం వెరీ స్పెసిఫిక్గా స్టాక్ అనేది కేర్ఫుల్గా సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. ధన్యవాదాలు.